కె యోహాను, ముప్పై రెండు వయస్సు, రాయచూరు జిల్లా. ప్రశ్న: పసిపిల్లల ప్రమాదాలలో మరణిస్తారు ఎందుకు? భయంకరమైన ప్రమాదంలో పసిపిల్లలు మరణిస్తున్నారు, దయచేసి దీన్ని వివరించండి. ఓకే, ప్రశ్ పసిపిల్లలు చచ్చిపోతుంటారు కదా, దేనికి చచ్చిపోతుంటారు? చచ్చిపోవడానికి కారణం ఏంటి? ఒకటి, తల్లిదండ్రులు తప్పిదం. రెండు, నిర్లక్ష్యం. మూడు, మరణం అనేది అందరికీ సంభవించాలి, అది సహజం. ప్రతి మనిషికి మరణం అనేది సంభవించక తప్పదు. అయితే అది యాదృచ్ఛికంగా జరిగిందా, ఎదుటివాని వల్ల జరిగిందా, మీ నిర్లక్ష్యం వల్ల జరిగిందా, లేదా దేవుడే చంపేశాడా? ఇది మీరు తెలుసుకోవాలి. ఇప్పుడు మీ పిల్లలు చెయ్యి విడిచిపెట్టేసి రోడ్ల మీద పరిగెట్టేస్తున్నారండి. ఏమంటే ట్రాఫిక్ విపరీతంగా ఉంది, పిల్లలు మీరు ఎలా చేయాలి, ఎలా ఎలా తీసుకువెళ్ళాలి? జాగ్రత్తగా వాళ్ళు చేతులు పట్టుకోవాలి, రోడ్డు దాటేటప్పుడు జాగ్రత్తగా ఉండాలి, అవునా? మీరు విడిచేసి వాళ్ళు రోడ్ల మీద ఆటలాడుకుంటూ తిరుగుతుంటే ఏదో బండి వచ్చి వాళ్ళు గుద్దేయటం వల్ల దేవుడు చంపేశాడండి, చిన్నపిల్లల్ని చంపేశాడు అనేసి అంటే ఎలా? అందులో మీ నిర్లక్ష్యం కూడా భాగంగా ఉంది కాబట్టి ముందు మీరు జాగ్రత్త తీసుకోండి. అయితే రోగం వచ్చేసింది అనుకోండి, సడన్గా ఏ భయంకరమైన క్యాన్సర్ వ్యాధి వచ్చేసింది, చిన్న వయసులోనే వ్యాధి వచ్చింది, చచ్చిపోయాడు. అప్పుడు శాపం ఏం కాదు కదా. అయినా మరణం శాపము అని ఎవరన్నారు? అతనికి ఇవ్వబడిన ఆయుష్కాలం ముగిసిన తరువాత అది రోగం వలనో ప్రమాదం వలనో ఏదో ఒక విధంగా ఆ ఆయుష్కాలం అనేది పూర్తవ్వాలి. ఒక విధంగా చిన్నపిల్లలుగా వాళ్ళు చనిపోవటం వల్ల వాళ్ళు నష్టపోయారా? మరొక విధంగా చెప్పాలంటే వాళ్ళే అదృష్టవంతులండి. ఎందుకంటే పరలోక రాజ్యం వాళ్ళది అన్నాడు దేవుడు. అంటే ఆ వయస్సులో వాళ్ళు ప్రాణాలు పోగొట్టుకుంటే వాళ్ళంత అదృష్టవంతులు మరొకరు లేరు. ఎందుకు? వాళ్ళు నిష్కల్మషులు, వాళ్ళు ఏ పాపము ఎరుగని వారు. ఆ వయస్సులో వాళ్ళు ప్రాణాన్ని విడిచిపెట్టడం వలన వాళ్ళు ఖచ్చితంగా పరలోక ప్రాప్తి అనేది భవిష్యత్తులో వాళ్ళకి జరుగుతుంది. ముందు నెమ్మది పొందే చోటుకి వాళ్ళు వెళ్ళిపోతారు. సమాజంలో ఎదిగి పెద్దవాళ్ళు అయిన తర్వాత కదండి ఈ సమస్యలన్నీ. నమ్మకంగా బ్రతకడం కావాలి, విశ్వాసాన్ని కాపాడుకోవడం కావాలి, పరీక్షల్లో నిలబడాలి, ఇన్ని కూడా పెద్దలకే ఉంటాయి, పిల్లలకి ఏమి ఉండవండి. కనుక పిల్లలు దేవుడు తీసుకువెళ్ళిపోతున్నాడంటే మీ నిర్లక్ష్యం వల్ల వెళ్ళే వచ్చే ప్రమాదాల కోసం నేను ఇక్కడ చెప్పట్లేదు. దేవుడే ప్రమాదంలో వాళ్ళు చంపుతున్నాడు అంటే ఆ ప్రమాదం వాళ్ళ మంచికే వచ్చిందని మీరు అనుకోండి, అది శాపంగా మీరు అనుకోకండి. ఇప్పుడు పెద్ద పెద్ద వరదలు వస్తున్నాయండి, ఎన్నో భయంకరమైన ఏమంటారు దాన్ని, ప్రకృతి వైపరీత్యాలు సంభవిస్తున్నాయండి. అలాంటప్పుడు చచ్చిపోతారు పిల్లలు. పెద్ద వరద వచ్చేసిందండి, ఇంట్లో పిల్లాడు ఉయ్యాల్లో ఉన్నాడండి, వాడు నీటిలో మునిగిపోయి చచ్చిపోయాడండి, కాపాడుకోలేకపోయారు ప్రాణాలన్నీ. అయితే అన్యాయం చేశాడా దేవుడు? లేదు, దేవుడు అన్యాయం ఏం చేయలేదు. వాడు ఆ వయసులో ప్రాణం పోయవటం వలన వాడు పరలోకానికి అర్హుడైపోయాడు, హక్కుదారుడైపోయాడు, వాడు నెమ్మది పొందే చోటుకి వెళ్ళిపోయాడు. తల్లి గర్భంలో పిండంగా ఏర్పడినది మొదలుకొని రాలిపోయిన వాళ్ళు, పుట్టిన తరువాత జ్ఞానం రాకముందు ప్రాణాన్ని విడిచిపెట్టిన వాళ్ళు, వీళ్ళందరూ అదృష్టవంతులే.
కాబట్టి వాళ్ళకి ఏదో అన్యాయం జరిగింది అని అనుకోకండి. ప్రతి మనిషి చచ్చిపోవడానికి చాలా రకాల కారణాలు ఉంటాయి, అది మనకు తెలియదు. ఎందుకంటే ప్రాణాన్ని తీసేవాడు దేవుడు, వారికి ముగింపు దినాన్ని రాసేవాడు దేవుడు. కనుక ఎప్పుడు ఎవరికి ఎలా ముగింపు రాయాలి అన్నది దేవుడికి తెలుసు. కాబట్టి దేనిని బట్టి ఆయన ముగింపు రాశాడు అన్నది అది ఆయన సృష్టికర్త, ఆయన నిర్ణయం ఆయనది, కాలం ఆయన చేతిలో ఉందండి. కనుక ఎవరికి ఎంత కాలం ఇవ్వాలి, ఎవరి కాలాన్ని ఎప్పుడు ముగించాలి అన్నది ఆయన దృష్టిలో ఈ సమంజసం అనుకున్నది, ఎవరికి ఎంత ఇవ్వాలో ఆయన నిర్ణయం మేరకు జరుగుతుంది. కాబట్టి మనం ఏమీ బాధపడి వీళ్ళు పిల్లలుగా ముందు తీసుకెళ్ళిపోయాడు, వీళ్ళు ఆయుష్కాలం దీర్ఘాయుష్ని ఇచ్చాడంటే వీళ్ళతో మంచివాళ్లను, చిన్న వయసులో వాళ్ళు చచ్చిపోయారంటే వాళ్ళతో చెడ్డవాళ్లను అని తప్పుగా మనం అనుకోవాల్సిన అవసరతే లేదు. ప్రతి మనిషి భూమి మీద పుట్టాడు, పుట్టిన తర్వాత చావాలి ఏదో ఒక రోజు. అది పసితనం మొదలుకొని వృద్ధాప్య దశ వరకు ఏ దశలోనైనా సరే మనిషి ప్రాణాన్ని కోల్పోవచ్చు. కనుక ఆ కోల్పోవటం అది నీ సొంత ప్రమా ఏమంటారు దాన్ని, జాగ్రత్త వలన, లేదంటే దేవుడు వల్ల వచ్చిన ప్రమా. కొన్నిసార్లు నువ్వు జాగ్రత్తగా వెళ్తే ఎవడొచ్చి గుద్దేస్తే నువ్వేం చేయగలవు? ఏమండి, నువ్వు జాగ్రత్తగానే ఉంటావు, నువ్వు బస్సులో జాగ్రత్తగానే కూర్చున్నావు అండి, డ్రైవర్ వెళ్ళి గుద్దించేస్తే ఎవరేం చేస్తారు దాన్ని? కాబట్టి ప్రాణం పోయినంత వరకు ఏమండి, పెద్దలైతే నమ్మకంగా ఉండాలి, పిల్లలైతే అది ఏం వాళ్ళకి అవసరం లేదు. వాళ్ళ ప్రాణం పోవటమే వాళ్ళు నిజంగా భాగ్యవంతులు అయిపోయారు, వాళ్ళు పరదేశకు వెళ్ళిపోయారు. కాబట్టి ఇందులో దేవుడు ఎవరికి అన్యాయం చేస్తున్నాడు, అన్యాయం జరుగుతుంది అనుకోకండి. చిన్న వయసులో వాళ్ళు ప్రాణం పోవడం వల్ల అక్కడితో వాళ్ళ పని ముగింపబడింది. సూర్యుని చూడకుండానే గర్భస్రావమైన పిండాలున్నాయి. సూర్యుని చూసిన తర్వాత కూడా బాల్యదశలోనే ప్రాణాలు కోల్పోయిన పిల్లలు ఉన్నారు. కనుక వాళ్ళంతా అదృష్టవంతులు. వాళ్ళ విషయమే మీరేమి సందేహపడి బాధపడి అన్యాయం జరుగుతుందని అనుకోవాల్సిన అవసరం లేదు. ఓకేనా? God bless you.